తెలుగు చలనచిత్రసీమ రంగంలో ఎందరో గొప్ప గొప్ప నటులు ఉన్నారు. సుదీర్ఘమైన సినీ చరిత్ర కలిగిన మన టాలీవుడ్ ఇండస్ట్రీలోని అలనాటి గొప్ప ఆర్టిస్టుల గురించి, మహానుభావుల గురించి, మహానటీమణుల గురించి ఎంత మాట్లాడినా తక్కువే. అలాంటి గొప్ప ఆర్టిస్టులు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు అంటూ వచ్చే వార్తలు ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేస్తాయి. ఇక ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక విషాదకరమైన వార్త. చలనచిత్రసీమ రంగంలోనే గర్వించదగ్గ నటీమణిగా దాదాపు ఐదు దశాబ్దాలకు పైగా తెలుగు, తమిళ్, కన్నడ భాషల్లో తన నటనతో అలరించిన గొప్ప సీనియర్ మోస్ట్ హీరోయిన్ మరియు తల్లి పాత్రలకు పెట్టింది పేరుగా ఒదిగిపోయిన నటీమణిని కోల్పోయింది చిత్రసీమ రంగం. ఇంతకీ ఆ సీనియర్ హీరోయిన్ యాక్ట్రెస్ ఎవరో తెలిస్తే మనందరం షాక్కి గురవలసిందే. ఆవిడ ఎవరో కాదండి, నటి పుష్పలత గారు. ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు చిత్రసీమ రంగంలో. పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో ఎన్టీఆర్ సరసన చెరపకురా చెడేవు అన్న సినిమాతో చిత్రసీమ రంగానికి పరిచయమైంది. అలా తెలుగు చలనచిత్రసీమ రంగంలోకి అడుగుపెట్టిన పుష్పలత తెలుగు, తమిళ్, కన్నడ భాషల్లో తనదైన నటనతో స్టార్ హీరోయిన్గా, అంతేకాకుండా విభిన్నమైన పాత్రలతో చిత్రసీమ రంగాన్ని ఒక ఊపు ఊపేసింది. ముఖ్యంగా మన టాలీవుడ్ ఇండస్ట్రీలో గనుక గమనించినట్లయితే ఎన్టీఆర్ గారితో కలిసి ఎన్నో సినిమాలలో నటించింది. అలాంటి వాటిల్లో రాము ఆడబిడ్డ, శ్రీరామ పట్టాభిషేకం, అన్నదమ్ముల అనుబంధం, యుగ పురుషుడు, రాజపుత్ర రహస్యం, కొండవీటి సింహం ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సినిమాలు. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే పుష్పలత గారు ఎన్టీఆర్ గారు సరసన హీరోయిన్ గాను, అంతేకాకుండా కట్ చేస్తే ఎన్టీఆర్ గారికి తల్లి పాత్రలో కూడా నటించడం జరిగింది. అలా కేవలం తెలుగులోనే కాకుండా ముఖ్యంగా తమిళ్, కన్నడ, మలయాళంలో హీరోయిన్గా పంతొమ్మిది వందల యాభై నుంచి ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసింది కొన్ని సంవత్సరాల పాటు. మరి ఇలాంటి నేపథ్యంలోనే తమిళ హీరో అయిన ఏవిఎం రాజన్తో కలిసి సినిమాల్లో నటిస్తున్న నేపథ్యంలోనే హీరో హీరోయిన్లుగా నటించిన వీళ్ళు నిజ జీవితంలో కూడా ప్రేమలో పడి కన్నడ యాక్టర్ అయిన ఏవిఎం రాజన్ని పెళ్లి చేసుకోవడం జరిగింది. అలా పుష్పలత గారు తనతో పాటు కలిసి నటించిన కన్నడ స్టార్ హీరోని పెళ్లి చేసుకోవడం, ఆ తర్వాత పుష్పలత గారికి ముగ్గురు పిల్లలు, ఇద్దరు కూతుళ్ళు, ఒక కొడుకు. ఇక సినిమా రంగంలో నటీమణిగా అడుగుపెట్టిన ఆమె ఆ తర్వాత వయసుకు తగ్గ పాత్రలతో తల్లి పాత్రలో కూడా ఎన్నో సినిమాల్లో చివరి వరకు అలరిస్తూ వచ్చింది. అలాంటి పుష్పలత గారి వయసు ఇప్పుడు తొంభై ఏళ్ల పైమాటే. ఈ మధ్య కాలంలోనే వయసు రీత్యా ఏర్పడ్డ కొన్ని అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆమె తుది శ్వాస విడిచారు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు భారతదేశ చలనచిత్ర సీమ రంగాన్నే పూర్తి శోకసంద్రంలో ముంచెత్తిందని చెప్పాలి. ముఖ్యంగా మనకి టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎన్టీఆర్ గారి సరసన నటించిన హీరోయిన్గా, అంతేకాకుండా ఎందరో హీరోలకి తల్లి పాత్రలో తన సహజ సిద్ధమైన నటనతో ఒదిగిపోయిన గొప్ప నటీమణి పుష్పలత.
చిత్రసీమ రంగానికి పరిచయం అవసరం లేని గొప్ప సీనియర్ హీరోయిన్గా, నటీమణిగా మనల్ని అలరించిన పుష్పలత గారు ఇలా కన్నుమూయడం నిజంగా దురదృష్టం. విషయం తెలిసిన వెంటనే టాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన ఎందరో స్టార్ హీరోలు, పలువురు సినీ ప్రముఖులు ఆవిడ కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ చిత్రసీమ రంగానికి ఇది ఒక తీరని లోటు అని చెప్పాలి. మరి ఇంతటి విషాదం నుండి పుష్పలత గారి కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, ఈ గొప్ప నటీమణి ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.